Hi friends, welcome back to my channel. ఈరోజు సండే కదా, ఇంకా సండే రోజు అయితే ఇంకా టైం దొరికిందని నేను, మా అమ్మాయి, మా హస్బెండ్, మా అత్తయ్య గారు అయితే chritmasshopping చేసేద్దాము, తర్వాత ఇల్లు మొత్తం క్లీన్ చేసుకుందాము అని ఇలాగైతే బయలుదేరిపోయామన్నమాట. ఇంకా ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ముందర కూర్చోనా అంశు, ముందర కూర్చోనా?
ఇది కాలిద్ది.
ముందర కాలుద్దా? వెనకాల కూర్చుంటావా? సరే కూర్చో. నిల్చోదండి, ఇలాగే నిల్చుంటా, కూర్చొనే కూర్చోదు బండిలో, ఇలా నిల్చోవాలంటది. బ్యాలెన్స్ చేయడం నా వల్ల అవ్వదు, అలా వంగిపోద్ది అనమాట. ఇలాగైతే మేము బయలుదేరిపోయాము. ఓకేనా ఫ్రెండ్స్?
డ్రైవ్ చేస్తావా సుమ్య?
ఇప్పుడు కాదు చేస్తా, నేర్పిస్తే చేస్తాను కదా. మా హస్బెండ్ అంటున్నారు డ్రైవ్ చేస్తావా అని. అప్పుడు పాప పుట్టక ముందు నేర్పించారు డ్రైవింగ్. ఆ వీడియో కూడా ఎప్పుడన్నా షేర్ చేస్తానండి ఫ్రెండ్స్, ఓకేనా?
ఇప్పుడెందుకు ఇప్పుడే
అప్పుడు ఫస్ట్ టైం నేర్పించినప్పుడు వీడియో ఒకటి క్లిప్ తీసుకున్నాం అనమాట, గుర్తుంటుందని నేర్పించినప్పుడు. సో అందుకని చెప్పి అది కూడా ఒకసారి షేర్ చేసుకుంటాను, ఓకేనా? ఇంకా మేము క్రిస్మస్ షాపింగ్కి ఎవరెవరు ఏమేమి కొనుక్కున్నాము అనేది ఇంటికి వచ్చాక అది ఇంకో వ్లాగ్ అయితే చేస్తాను. ప్రస్తుతానికైతే మేము ఎలా షాపింగ్ చేస్తాము, ఏమతో చాలా కష్టం షాపింగ్ మాల్లో వెళ్తే, అవి అయితే నేను ఆ క్లిప్పులు అయితే తీసుకుంటాను అనమాట, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇగోండి మా అమ్మాయి అయితే ప్రేయర్ చేసుకుంటుంది అనమాట. పితాపుత్ర పవిత్రాత్మ నామమున చెప్పు ఆమేన్ అంటుంది. మరియమ్మ గారు మేము ఫ్రెండ్స్ ఈ సమాధులు ఇక్కడ ఉన్నాయి కదా ఈ చివర, అంటే మా హస్బెండ్ వాళ్ళ తాత ముత్తాతల నుంచి సమాధులు అంట, సోడం అని ఇంటి పేరు వాళ్ళందరూ అనమాట. ఇది ఆరోగ్య మాత టవర్ అయితే ఉంటదన్నమాట. ఇక్కడ వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ ఎప్పుడు అనుకుని వెళ్ళినా ఖచ్చితంగా అది జరుగుద్దండి, ఓకేనా ఫ్రెండ్స్? ఏదో అంటే నేను ఏసయ్య గారే మరియమ్మ గారు అని కాదు, కానీ నా నమ్మకం నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. మీ నమ్మకం మీకు వేరే దేవుడు ఉండొచ్చు, నేనైతే దాన్ని కాదని నేను అన్ను. ఏదో నేను చెప్పాలి కాబట్టి షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్, అంతే, ఓకేనా? ఇంకా నేను షాపింగ్ మాల్కి వెళ్ళిన తర్వాత అయితే వీడియో తీస్తాను. ఇంకా గాలి వస్తుంది కదా, డిస్టర్బెన్స్ ఉంటుంది అనమాట, అందుకని చెప్పి బాయ్ అండి. హాయ్ అండి అందరికీ. ఇంకా నేనైతే ఫస్ట్ అదే షాపింగ్ చేసేటప్పుడైతే నేను వ్లాగ్ చేద్దాం అనుకున్నాను, కానీ పాప ఇబ్బంది పెట్టేస్తుందండి, అందుకని చెప్పి నేనైతే ఫస్ట్ ఇలాగ షాపింగ్ అయితే చేసేసుకొని వచ్చేసాను. షాపింగ్ అయిన తర్వాత మేము ఏమేమి షాపింగ్ చేసాము అనేది ఇప్పుడైతే చూపించేస్తాను అనమాట. ఇన్ కేస్ నా ఫేసు నేను కనిపించకపోతే అడ్జస్ట్ అవ్వండి, కానీ మేము ఏం షాపింగ్ చేసామనేది చూస్తే సరిపోద్ది కదండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి, ఇదైతే శారీ అనమాట. మా అత్తయ్య గారికి అయితే తీసుకున్నాం మేము. ఇది జీవి మాల్లోనే చేసేసుకున్నామండి మొత్తం షాపింగ్ అయితే. ఇదిగోండి, ఈ శారీ తీసుకున్నాము. ఎలా ఉంది కమెంట్ చేయండి ఫ్రెండ్స్. కాస్ట్ ప్రైజెస్ కావాలంటే మీరు స్క్రీన్ షాట్ తీసి అడగండి, నేనైతే చెప్తానమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఒక శారీ తీసుకున్నాము. నెక్స్ట్ ఇది కూడా తీసుకున్నామండి. ఈ శారీకి కాంట్రాక్షన్ బ్లౌజ్ వచ్చింది, ఇది వచ్చిందనమాట. ఇది కూడా మా అత్తయ్య గారికి, అంటే పట్టు చీరలు బాగా బరువుగా ఉంటున్నాయి కదా, మా అత్తయ్య గారు పట్టు చీరలు నాకు వద్దమ్మా, నేను ఆ బరువు నేను మొయ్యలేను అని అంటే ఇలాగ ఫ్యాన్సీ వేర్లు అయితే తీసుకున్నాం అనమాట. ఇది ఒకటి తీసుకున్నాము. ఇంకా రెండే తీసుకుంటే ఏం బాగుంటుంది అని చెప్పి ఇప్పుడు ఇది న్యూ ట్రెండ్ అండి, బాగున్నాయి, లుక్ చాలా బాగున్నాయి అనమాట. పోచంపల్లి వర్క్లో డమ్మీ పోచంపల్లి అంటారు కదా, అలాగనమాట. అయితే చాలా బాగా నచ్చింది నాకు, కలర్ చాలా బాగుందనమాట. దీంట్లో స్కై బ్లూ, బ్లూ అవన్నీ ఉన్నాయన్నమాట. అయితే మా అత్తయ్య గారికి ఈ కలర్ నచ్చింది. ఇది మెరూన్ కలర్ చాలా బాగుంది. మరి ఈ లైటింగ్ ఏ కలర్ కనిపిస్తుందో తెలియట్లేదు. అయితే ఇదైతే తీసుకున్నాం అనమాట. నెక్స్ట్ మళ్ళీ నేను ఇది కవర్ సౌండ్ డిస్టర్బెన్స్ వస్తుంది కదా, నాకు నచ్చట్లేదు. సో మీకు కూడా చిరాకు అనిపించవచ్చు, అందుకని చెప్పి నేను తర్వాత అయితే చదువుకుంటానండి. ఇది మాతో పాటు పక్కింటి ఆంటీ వచ్చారనమాట, మా అత్తయ్య గారికి ఫ్రెండ్, ఆవిడ తీసుకున్నారు. సో అడగలేదు కదా చూపించాలా వద్దు, కానీ ఊరికే అలా చూపిస్తున్నాను చూడండి. ఆంటీ కూడా బరువు చీరలు వద్దు మొయ్యలేను అనేసి ఇదైతే తీసుకున్నారనమాట. ఓకేనా, ఇదొకటి అనమాట. ఇంకా ఆ సిసెస్ లైన్ది మాది వచ్చింది. ఇంకా నేనేం తీసుకున్నానో చూపించేస్తాను చూడండి. నేనైతే ఈ టాప్ తీసుకున్నాను. మామూలుగా పార్టీ వేరు డ్రెస్సులు తీసుకుందాం అనుకున్నాం అనుకోండి, ఒక డ్రెస్సు రెండు డ్రెస్సులు తీసుకోవచ్చండి. కానీ నాకేమనిపించిందంటే అవి తీసుకొచ్చి దాయాలి, ఏదన్నా మంచి అకేషన్ ఉంటే తప్ప అది వేసుకోలేము, వాడలేమన్నమాట. ఇంకా శారీస్ అంటారా, బోల్డ్ శారీస్ ఉన్నాయి. నేను వాటి బ్లౌజులు అయితే ఏమీ కుట్టించుకోలేదు. మా అక్కే నాకు చాలా చీరలు ఇచ్చిందనమాట. ఇదిగో చూడండి, ఈ టాప్ అయితే తీసుకున్నాను. ఎలా ఉందో కమెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. చాలా పెద్ద కాస్ట్ కూడా నేనేం తీసుకోలేదండి, చాలా తక్కువ కాస్ట్. ఇదంతా 650 ఎంత పడి, 670 ఎంత పడిందండి, ఓకేనా. 3 టాపులు అయితే తీసుకున్నాను క్రిస్మస్కి అని. ఇదైతే తీసుకున్నాను ఈ డ్రెస్. ఇది ఎందుకు తీసుకున్నానంటే దీని స్టోరీ ఇంకోటి ఉంది చెప్తాను. ఏం లేదండి, దీనిది ఇలాంటి కాంబినేషన్లో నాది చున్నీ ఒకటి ఉంది, కొత్త చున్నీ. అది లాక్డౌన్లో ఏమైందంటే లాక్డౌన్ పెట్టారు కదా, లాక్డౌన్ అయిన తర్వాత కొద్దిగా లాక్డౌన్ రిలీజ్ చేశారు. అప్పుడు నేను జాబ్ చేసేటప్పుడు హాస్టల్లో బట్టలు ఉండిపోయినాయి. అయితే కొత్త మెటీరియల్ అది టైలర్ దగ్గర ఇచ్చాము. అయితే అది వేరే మేడం దగ్గర ఉండిపోయింది, డ్రెస్ వేరే మేడం దగ్గర ఉండిపోయింది, చున్నీ నా దగ్గర ఉండిపోయింది. ఇప్పటికి 4 ఇయర్స్ అయిపోయింది. ఇంకా డ్రెస్ అక్కడే ఉంది, మరి ఉందో లేదో మనకు తెలియదు. సో ఇంకా నేను ఆ చున్నీ కోసం ఈ డ్రెస్ కొన్నాను. మా హస్బెండ్ నవ్వారు, అసలు చున్నీ కోసం డ్రెస్ కొంటారా ఎవరన్నా అని. ఇంకా చుడీదార్ కదండి అందుకని చెప్పి ఇంకా అది కూడా పెద్ద కాస్ట్ ఏం లేదండి, ఇది కూడా 750 రూపీసే. కానీ అంత 750 650లో తీసుకుంటే ఏం బాగుంటుంది అన్నట్టు నేనైతే ఇంకోటి కొద్దిగా మంచి డ్రెస్ తీసుకున్నాను. మంచిదంటే ఇది కూడా కాటన్దే, లాంగ్ టైప్ టాప్ లాగా వచ్చింది. సో ఇది కూడా తీసుకున్నాను అనమాట. ఇది కొద్దిగా ఎక్కువ పడింది, 1700 పడింది అనమాట ఈ టాప్ అయితే. ఎందుకంటే దీనికి చున్నీ కూడా వచ్చిందనమాట. సరేలే చున్నీ అన్ని టాపులకి చున్నీలు కామన్గా వేస్తే ఏం బాగుంటుంది అన్నట్టు చున్నీ వచ్చింది కదా, కొద్దిగా గ్రాండ్గా ఉన్నట్టు ఉంటుంది. ఏటన్నా వెళ్తా కూడా ఇవి టక్కుమని వేసేసుకోవచ్చండి. అదే గ్రాండ్ లుక్ డ్రెస్సులు అనుకోండి, అదే లోపల can can వచ్చినవి ఉంటాయి కదా, అవి కూడా ఇష్టం నాకు, బాగానే ఉంటాయి. అదే మొన్న మ్యారేజ్ బ్లాగ్లో పెట్టాను కదా, అదైతే పెళ్ళైన ఫస్ట్ ఇయర్ కొన్నారు. మళ్ళీ అప్పుడు వేసుకొని, అప్పుడు ఆ క్రిస్మస్కి వేసుకొని తీసేసిన తర్వాత నేను మళ్ళీ మొన్న వేసుకున్నా పెళ్ళికి 4 ఇయర్స్ తర్వాత, చూసారా. అందుకే ఇవి అనుకోండి ఎటైనా వెళ్ళేటప్పుడైనా వేసేసుకోవచ్చు. ఇంకా మ్యారేజ్ అదే ఎటైనా వెళ్తాక ఆ పార్టీ వేర్ అయితే వేసుకోలేం కదా. ఇంతేనండి నా షాపింగ్ అయితే అయిపోయింది. ఇంక లెగ్గిన్స్ చున్నీలు అయితే నేను తీసుకోలేదు, చెప్పాను కదా. ఒక టాప్కి అయితే చున్నీ ఉంది, ఇంకా దాని ప్యాంట్ కూడా స్కై బ్లూ వేసేసుకుంటే సెట్ అయిపోద్ది అన్నట్టు నేను ఇంకా చున్నీ లెగ్గిన్ కూడా తీసుకోలేదు, ఉంది నా దగ్గర స్కై బ్లూ. ఇంకా దీనికంటారా ఇది లాంగ్ టాప్ కదా అందుకని చెప్పి దీనికి వైట్ రెడ్ పింక్ ఏది వేసేసుకున్నా కనపడదు. సరే కనిపించినా సరే రెడ్ వేసేసుకుంటాను, మెరూనో రెడ్. సో ఇంకా అక్కడికి అయిపోద్ది అనమాట. ఇంకా నెక్స్ట్ మా బంగారు కాదు కాదు ఇదిగోండి షాపింగ్ సాక్స్లు వేసుకొని వెళ్ళాను కదా, చెప్పులు తీసేసింది. అసలు చెప్పులు ఉంచుకోవట్లేదండి, ఇంకా సాక్స్లతోనే నడిపించాను మొత్తం కూడా. ఇంకా ఇది అటు పెట్టేస్తాను కవరు. నెక్స్ట్ మా హస్బెండ్ ఎప్పటి నుంచో అడుగుతున్నానండి బెడ్షీట్ ఒకటి కొనమని. పెద్ద బెడ్షీట్ ఒకటి ఉంది, అది ఏం చెప్పను, ఆ పెద్ద బెడ్షీట్ ఉతకడానికి ఇబ్బంది అయిపోతుంది, బాగా ఇబ్బంది అయిపోతుంది. ఇంకోటేమో ఇలాంటిదే ఉంది, అది సింగిల్ బెడ్షీట్. అదైతే నాకు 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 అనుకుంటారు వాళ్ళిద్దరూ, మరి నాకు నేను బెడ్షీట్ లేకుండా పడుకుని పోతాను అనమాట. అందుకని చెప్పి ఈరోజు కుదిరింది అనమాట ఈ బెడ్షీట్ తీసుకోవడానికి. బాగుందండి, 350కే వచ్చింది ఇది జీవీ మాల్లో. ఈసారి మళ్ళీ నెక్స్ట్ మంత్ ఏం చేస్తామండి, మిడిల్ క్లాస్ కదా, ఓ 2-3 తీసుకుందామంటే కుదరదు అనమాట. 350కే వచ్చింది మనకి. సో నెక్స్ట్ మంత్ శాలరీ వచ్చాక ఇంకొక బెడ్షీట్ తెమ్మంటాను, అప్పుడు సరిపోద్ది. ముగ్గురికి 3 బెడ్షీట్లు ఉంటాయి అన్నమాట. పెద్ద గొడవ. ఇప్పుడు ఒకే బెడ్షీట్ ఉంది, మా హస్బెండ్ కప్పుకుంటే నాది అని మా పిల్లలు లాక్కుంటారు. అలానే ఆ పాప కప్పుకొని పడుకుంటుందా అంటే కప్పుకొని పడుకోదు అనమాట. ఇంకా అందుకని చెప్పి ఇన్నాళ్ళకు కుదిరింది ఇది. చాలా రోజుల నుంచి చెప్తున్నా, స్కూల్ నుంచి వచ్చేటప్పుడు తీసుకురావే తీసుకురా తీసుకురా అని చెప్తున్నాను, కానీ ఇంకా ఆయనకి కుదరక తేవట్లేదు. సరే ఇది వాడిన తర్వాత బాగుంది అనిపించింది అనుకోండి, అప్పుడు ఇంకా నేను ఇంకోటి తెప్పించుకుంటాను. ఇది డబుల్దో సింగిల్దో, దీని మీద ఏమో 66 అని ఉంది, మరి చూడాలి ఓపెన్ చేస్తే కానీ తెలియదు అది 66 3 64. పాతది బ్లూ కలర్ది మీరు ఎప్పుడన్నా వీడియోస్లో చూసారో లేదో తెలియదు కదా, చూస్తుంటే చెప్తాలేండి. ఇంకా నెక్స్ట్ మా బంగారు తల్లి, ఆమెకి ఉన్నాయండి. పిల్లలకి ఎన్ని ఉన్నా కూడా ఎన్ని తీసుకున్నా కూడా ఏమవుతుందంటే సరిపోవు అనమాట. ఎక్కడికి వెళ్ళినా సరే కొత్త బట్టలు వేయాలి కదా. అయితే నేను గ్రాండ్గా బుట్టబొమ్మ ఫ్రాక్స్ తీసుకుందామనే వెళ్ళాను, ఎందుకంటే వెస్ట్రన్ వేర్ ఉన్నాయని. కానీ వాళ్ళ డాడీకి ఇది బాగా నచ్చింది అనమాట. సరేలే ఇప్పుడు దాకా సిసింద్రి వేసానండి, చాలా వేసాను. చూడండి ఎంత బాగుందో, చూసే ఉంటారు కదా మీరు వీడియోస్లో. నేనైతే సిసింద్రి వేసాను, కానీ ఇలాగా ఫ్రాక్ మోడల్ సిసింద్రి జీన్స్లో వేయలేదు, ప్యాంట్లు వేసాను. అదే మోకాల వరకు వచ్చే నెక్కర్ టైప్ సిసింద్రి ఉంది కదా జీన్స్ది, అది వేసాను. ఫుల్ జీన్స్ ప్యాంట్ సిసింద్రి వస్తుంది కదా, అది కూడా వేసాను. ఇంకా ఇలాగా స్కర్ట్ లాగా అయితే వేసింది వేయలేదన్నమాట. సో అందుకని చెప్పి ఇంకా ఇది కూడా తీసుకున్నాను అనమాట. ఏముందిలేండి, ఇవన్నీ కూడా పెద్దోళ్ళు అయితే వెయ్యం కదా. చిన్నప్పుడు నాకు ఇలాంటి డ్రెస్ మీద మీరు నమ్ముతారో నమ్మరో చాలా ఇష్టంగా ఉండేది. మాది విలేజ్ అయ్యేపాటికి మా అమ్మ వేసుకొని ఇచ్చేది కదా. ఒక్క నిమిషం, మా పాప ఏడ్చినట్టుంది అందుకే నేను సైలెంట్ అయ్యాను, కానీ మా పాప కాదు బయట ఎవరు. సో ఇంకా ఇదైతే తీసుకున్నాను అనమాట. సరేలే ఇంక క్రిస్మస్కి కాకపోయినా న్యూ ఇయర్కు క్రిస్మస్కు ఇంకా సంక్రాంతి వస్తుంది, అందరు పిల్లలు కొత్త బట్టలు వేసుకుంటారు కదా, ఎప్పుడో ఒకప్పుడు వేయడానికి ఉంటుంది అన్నట్టు తీసుకున్నాను. యాక్చువల్గా ఇప్పుడే కాదండి, నాకు ఎప్పుడు వీలు కుదిరితే అప్పుడు పిల్లలకి పాపకు మాత్రం బట్టలు కొంటా ఉంటానండి. ఎందుకంటే వాళ్ళకి ఎన్ని బట్టలు కొన్నా కూడా అయిపోతుంది, అందుకని చెప్పి అనమాట. ఇంక మా అక్క అయితే ఇంక చెప్పవసరం లేదు, ఆ పిల్ల అయితే ఇంకా ఎక్కువ కొంటానే ఉంటుంది. మా పాపకు కూడా, వాళ్ళ పాపకు కొన్నప్పుడల్లా మా పాపకు కొంటానే ఉంటుంది. సో అదొకటైతే తీసుకున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ మా హస్బెండ్ గ్రాండ్గా ఫ్రాక్ తీసుకో అంటే ఫ్రాక్ కూడా తీసుకున్నాను అనమాట. చూపిస్తాను ఆగండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎలాగుందో కమెంట్ చేయండి. ఈ ఫ్రాక్ అయితే తీసుకున్నాను, చాలా అంటే చాలా బాగుందన్నమాట. బుట్ట బొమ్మ ఫ్రాకే, చాలా బాగుంది. పై చెంకీలు ఏం లేదు, ఈ డిజైన్ ఉంది కదా దీనివల్ల తీసుకున్నారనమాట. ఇప్పుడు ఈ డిజైనే కదా ట్రెండింగ్లో ఉంది, అందుకని చెప్పి ఇంకా ఇది తీసుకున్నాం అనమాట. చాలా బాగుంది.
ఇంకా తనకి లాస్ట్ ఇయర్ బర్త్డేకి తీసుకున్నాం బుట్టబొమ్మ ఫ్రాక్లు, మళ్ళీ ఇంకెప్పుడు తీసుకోలేదు. ఎప్పుడు బర్త్డేకి కూడా కాదు, లాస్ట్ క్రిస్మస్కి తీసుకున్నాను. రెడ్ కలర్ ఒకటి, గ్రీన్ కలర్ ఒకటి. అయితే రెడ్ కలర్ క్రిస్మస్కి వాడాను అంతే, గ్రీన్ కలర్ వాడలేదు కదా, అదే బర్త్డేకి అడ్జస్ట్ చేసేసాను అనమాట. ఇంకేం చేస్తామండి, ఇంకా నా బర్త్డే మా పాప బర్త్డే మంత్ ఎండ్లో వస్తుంది. మేము అసలు చెప్పాలంటే అన్లక్కీ, ఎందుకంటే మంత్ ఎండ్లో వస్తుంది, మా హస్బెండ్ దగ్గర డబ్బులు ఉండవు, అందుకనమాట. సరే, కానీ ఎప్పుడు లైఫ్ అలాగే ఉండదు కదా, నేను దానికి ఫీల్ అవను. అయితే మా హస్బెండ్ అయితే మరి లాస్ట్ ఇయర్ కూడా కొనుక్కో అన్నారు నన్ను బట్టలు. నేనన్నాను వద్దులే, అంటే ఆయన దగ్గర డబ్బులు ఉంటాయో ఉండవో నాకు తెలుసు కదా, అందుకని చెప్పి ఇంక నేను వద్దులే అని చెప్పి అన్నాను. ఇంకా తను వాళ్ళ ఇంట్లో వాళ్ళకి మనీ ఇచ్చేసారనమాట 5000. అయితే ఎంత మనీ ఇచ్చినా కూడా అండి, అంటే బట్టలు కొన్న తృప్తి ఉండదు కదా, అందుకని చెప్పి ఈ సంవత్సరం ఆంటీని షాపుకి తీసుకెళ్ళామన్నమాట. తీసుకెళ్ళి ఇంకా అక్కడే ఇష్టం వచ్చింది కొనిపించామనుకోండి, ఆ హ్యాపీనెస్ వేరు, డబ్బులు ఇచ్చామనుకోండి ఆ హ్యాపీనెస్ వేరు కదా ఎంతైనా సరే. అందుకని చెప్పి ఇంకా ఈ రెండు జతలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు కాదండి బాబు, ఇంకా 3 మంత్స్ నుంచే ఉన్నాయి ఇంకా చాలా బట్టలు. అయితే ఒకటి నా దగ్గర ఒక టాప్ ఉంది పాపకి, ఆ టాపు మీదకి ప్యాంట్ ఉంది కానీ పెద్దదైపోయింది ప్యాంట్. మొన్న చెప్పాను కదా ఒక వీడియోలో ఎప్పుడో చెప్పినట్టున్నాను, పెద్దదైపోయింది. సో అందుకని చెప్పి నేను ఇంక ఇది తీసుకున్నాను. మరి ఇప్పుడు చూడాలి అది సెట్ అవుతుందో లేదో, తీసుకొచ్చి చూస్తాను, మీ ముందు చూపిస్తాను. ఇంకా ఇంకొక 2 ఎక్స్ట్రా 3 పేర్లు ఉన్నాయండి, కానీ ఉంటే బాగుంటుంది కదా. ఇప్పుడు లాస్ట్ ఇయర్ చూడండి క్రిస్మస్కి కొనుక్కోవడం వల్ల ఏమైందంటే బర్త్డేకి అడ్జస్ట్ చేసేసాను కదా. బర్త్డేకి అడ్జస్ట్ చేయడం వల్ల బట్టలు కొనే డబ్బులతో ఏం చేసాము, కేక్ నేను హోమ్ మేడ్ డెకరేషనే చేశానండి. మాకు అంత స్తోమత లేదు కదా బయట ఆర్డర్ ఇచ్చేంత. ఇంకా బిర్యానీ బకెట్స్ ఇక్కడ అమ్ముతారు, బాగుంటాయి. బిర్యానీ బకెట్స్ తెప్పించాను నేను. ఇంట్లో అన్నము సాంబార్ కాసాను అనమాట. ఇంకా వచ్చిన వాళ్ళకి అందరికీ ఉట్టి చేతులతో పంపించకుండా హ్యాపీ అనిపించిందండి. అంటారు కదా ఓ 10 మందికి చేయగలిగిస్తే మంచిది అని చెప్పి. ఇంకా అలాగా ఫస్ట్ బర్త్డే బాగానే చేశారు వాళ్ళ డాడీ. సెకండ్ బర్త్డే అలా జరిగిపోయింది. ఇంకా థర్డ్ బర్త్డే ఏమో మరి తెలియదు. మేము ప్లాన్ అయితే లాస్ట్ ఇయర్ అసలు చేయనే చేయకూడదు అనుకున్నామండి. అందరిలాగా డ్రెస్ వేసి చాక్లెట్లు వేసి పంపించేద్దాం అనుకున్నాము. ఇంకా ఇలాగా chritmasshopping అయితే జరిగింది. బర్త్డే అప్పుడు కదా, నేను ఎందుకు బర్త్డే చెప్తున్నాను నాకు అర్థం కావట్లేదు అనమాట. ఇంకా ఒక 2-3 పేర్లు ఉన్నాయని చెప్పాను కదా, చూపిస్తాను ఆగండి సరేనా.